హాయ్, బాగున్నారా మేడం?
చాలా బాగున్నానండి. ఇవాళ మళ్ళీ డిఫరెంట్ ఐటెంతో వచ్చేసాము. డిఫరెంట్ ఐటమ్ అంటే మనకి ఎప్పటి నుంచో అలవాటు ఉన్న ఐటమే, కాటన్ మీద బ్లాక్ ప్రింట్స్, చందేరి కాటన్ మీద బ్లాక్ ప్రింట్స్ అనమాట. బట్ ఈసారి డిఫరెన్స్ అని ఎందుకు అన్నాను అంటే ఇట్లా జెరీ బార్డర్స్ వస్తాయి అన్నమాట. చందేరి కాటన్ అంటారు ఇది.
ఓకే, జరీ బార్డర్స్, బుటా, సెల్ఫ్ బుటాస్.
ఎస్, సెల్ఫ్ బూటీ ఉంటుంది. ఇదంతా గ్రే కలర్లో సెల్ఫ్ డిజైన్ వీవింగ్ ఇదంతా.
Wow.
ఇదిగో ఇట్లా వస్తుంది, వీవింగ్ వస్తుంది.
ఓకే.
లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంటుందండి. ఇవన్నీ ఏంటంటే కలంకారీ ప్రింట్స్ అంటారు. ఇవి Mangalagiri పట్టు మీద, కాళహస్తి పట్టు మీద అలా వేస్తున్నారు.
Okay okay
మనం ప్రింట్ వేయించుకోవాలంటేనే 350 కాస్ట్ పడుతుంది. బట్ ఏంటంటే మేము థౌజండ్స్లో ఇస్తాం, బల్క్లో ఇస్తాం కాబట్టి రీజన్లో ఇవ్వగలుగుతున్నాం.
okay okay
ఇదిగోండి, మీకు వేరియేషన్ అర్థమైందా? ఇదివరకు ప్లెయిన్ శారీస్ మీద వేయించాను, ఇప్పుడు ఏంటంటే జరీ బార్డర్స్, ఇది రిచ్ పళ్ళు.
okay okay
okay, ఇదేమో బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా ప్రింట్ వేయించాను. అదివరకు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేవండి. సో ఆ వార కాస్ట్ కొంచెం వేరియేషన్ ఉంటుంది, బట్ అంతకు మించిన డబల్ లుక్ ఉంటుంది, లుక్ అయితే మటుకు.
okay
Okay, sari all over ఇలా వస్తుంది.
okay
ఓకే,
ఓకే
ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. మన షాప్ కరెక్ట్గా గుంటూరులో ఉంటుంది. గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లోకి కొంచెం ముందుకు వస్తే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుందండి. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లోనే యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే హర్షిత శారీ షాప్ ఉంటుంది. చాలా క్లియర్గా చెప్తున్నానండి, బట్ అడుగుతూనే ఉన్నారు. ఏం లేదు, వాసవికి ఆపోజిట్ రోడ్లో కొంచెం ముందుకు రావాలంతే.
okay
okay,
right.
ఇదిగోండి ఇట్లా ఇది వచ్చి గ్రీన్ కలర్, సిల్వర్ బార్డర్ వచ్చింది. ఇదంతా సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ అండి. ఈ prints, ఈ థ్రెడ్ వీవింగ్ మీద అసలు ఇవన్నీ ఆ కాస్ట్కి రావండి.
Okay,
నేను ఇచ్చే కాస్ట్ అయితే అలా ఉంటుంది. ఇది వచ్చి లైట్ పిస్తా గ్రీన్ షేడ్. ఇదిగోండి, ఇదైతే సిల్వర్ వచ్చింది బూటీ, సిల్వర్ బార్డర్.
అంతా టాప్ మోస్ట్ colour.
అసలు Different ఎక్కడన్నా ఎతుకుదామన్నా దొరకవు మీకు ఇలా.
ఓకే
అట్లా మన ఓన్ క్రియేషన్స్ కాబట్టి చేపిస్తున్నాం.
ఓకే
ఇవన్నీ లాట్లు తెప్పిస్తాం. ఇట్లా పెడుతున్నాను, మీకు దగ్గరగా ఉంటే కలర్స్ బాగా అర్థమవుతాయని.
ఓకే
ఓకే, మళ్ళీ రెడ్ షేడ్, అదైతే చూడండి గోల్డ్ బార్డర్ వచ్చింది గ్యాప్లో కూడా. ఇదేమో పింక్, ఇది వచ్చి నెక్స్ట్ ఇది కల్నేత షేడ్,
okay okay.
Pink shade. ఇదంతా గోల్డ్ వీవింగ్ అండి, కనిపిస్తుంది కదా సెల్ఫ్ గోల్డ్ వీవింగ్స్ వచ్చినాయి, థ్రెడ్ వీవింగ్స్ వచ్చినాయి.
బాగా.
హైలైట్గా రిచ్గా ఉంటుంది ఈ ఐటము. బట్ నేను మటుకు బడ్జెట్లోనే ఇస్తాను కదా, ఎంత రిచ్గా ఇచ్చినా. ఇదిగోండి ఇదొకటి.
వీటి కాస్ట్ ఎంత అంటారు?
వీటి కాస్ట్ వచ్చి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్.
ఓ, 550కి ఇంత good looking sarees.
ఈవెన్ సింగిల్ శారీ కూడా, Even single sari కూడా ఫ్రీ షిప్పింగ్
ఓన్లీ ఈ ప్రింట్ వేయాలంటేనే 400 రూపీస్ తీసుకుంటారు ఈచ్కి యాక్చువల్గా శారీ.
అవుతుంది. ముందు ఇది నేను యాక్చువల్గా 400 శారీనే అమ్మాను, వితౌట్ ప్రింట్ 400 అమ్మాను.
ఓ, ఓకే
బట్ విత్ ప్రింట్ పళ్ళు చూపించే కదా మీకు, పళ్ళు బ్లౌజ్ అన్నీ హెవీగా వస్తాయి.
ఓకే.
ఓకే,
ఫెస్టివల్కి ఛాలెంజ్గా ఇవ్వాలి కాబట్టి తక్కువ ధరల్లో ఎక్కువ ఆకర్షణీయంగా ఇస్తున్నాం యాక్చువల్గా. Right. Next design.
next design అండి. ఇదిగోండి, ఇదంతా సిల్వర్ బార్డర్ వచ్చింది, అంతా సిల్వర్ బుటీ, స్క్వేర్ బుటీ. ప్రింట్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. కొమ్మలు, లతలు, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి, బాగుంది కదా. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు.
ఓకే ఓకే
హైలైట్ పార్ట్ ఏంటంటే బ్లౌజ్ కూడా ప్రింట్ వచ్చిందండి. లాస్ట్ టైం నన్ను బ్లౌజ్ ప్లెయినా మేడం అని అడిగారు, ఈసారి అందుకని విత్ బార్డర్స్ అండ్ బ్లౌజ్ కూడా ప్రింట్స్తో వచ్చేసాం.
okay
ఇదిగో ఇది కలనేత షేడ్, దీనిలో కలర్ ఆప్షన్స్.
ఓకే.
ఓపెన్ చేసిందే కాదు, అన్నీ ఇంతే లుక్ ఉంటాయి. ఓపెన్ చేసింది ఒక్క చీర మాత్రమే ఉంటుంది, అది 5 మినిట్స్లోనే అయిపోతుంది.
అన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే ఒక్క డిజైన్లోనే టైం అంతా సరిపోతుంది.
సో అన్నీ పిక్ చేసుకోవడానికి ట్రై చేయండి, కంపల్సరీ టిక్ మార్క్ చేయండి. ఇది వచ్చి క్రీమ్ కలర్, శనగపిండి colour, light green shade, orange shade, గంధం కలర్, డార్క్ గంధం కలర్, బిస్కెట్ కలర్ అండి.
yes,
ఇది వచ్చి రామా గ్రీన్ షేడ్, మంచి హల్దీ ఎల్లో షేడ్. ఓకే,
వన్ డిజైన్లో ఇన్ని కలర్స్, మార్వలెస్.
గ్యాప్ ఇచ్చామా మనం టిక్ చేయటానికి?
ఓకే ఓకే,
గ్యాప్ ఇచ్చామా? ఇట్లా ఉంది. ఇక్కడ సైడ్కి వెళ్తే రావేమో.
వస్తున్నాయి వస్తున్నాయి. Okay okay, right.
Okay,
Okay, next design.
design అండి, Kalamkari pattern. కేవలం అంటే కేవలం ఫెస్టివల్ టైం అని ఈ రేట్లో ఇవ్వటం అండి. నేను ఈ జరీ వర్క్కి 400కి పెట్టాను. విత్ ప్రింట్ ఈ కాస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అంటే నోవే. మళ్ళీ నాకు ఈ సరుకు దొరకకపోవచ్చు, మళ్ళీ మళ్ళీ మీకు రాకపోవచ్చు. ఇదేమో బ్లౌజ్ పార్ట్, ఇదేమో పళ్ళు. 1000 అబోవ్ ఐటమేనండి ఇదైతే. మీకు లుక్ వైజే అర్థమవుతుంది. ఆ రిచ్ లుక్ కానీ ఫినిషింగ్ కానీ 1000 అబోవ్ లాగే వస్తుంది. ఇదిగో దీనిలో ఇదొక కలరు, చందేరి కాటన్ అంటారండి. దీనిలో 20% సిల్క్ మిక్స్ ఉంటుంది, 80% కాటన్ ఉంటుంది.
ఓ,
మంచి అఫీషియల్గా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి.
550 రూపీస్లో ఇన్ని చాయిస్లు.
విత్ బ్లౌజ్ అండ్ పళ్ళు, no mistake, no damage, Kalamkari prints.
Okay
Okay, హైలైట్గా ఉన్నాయి కదండి కలంకారీ డిజైన్స్, అసలుకి సూపర్గా ఉన్నాయి. అంతా థ్రెడ్ వీవింగ్ బార్డరు. ఫాస్ట్గా పిక్ చేసుకున్న వాళ్ళకే దొరుకుతాయి శారీస్ మటుకు. ఇది వచ్చి పళ్ళు పార్ట్, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, ఎందుకంటే శారీ మొత్తం డిజైన్ ఉంది కదా, సో ప్లెయిన్ ఇచ్చారు. ఓకే, వీవింగ్ ఉంది, but Thread weaving ఉంది.
Okay okay.
ఇదిగో ఇదొకటి కనకాంబరం షేడ్. శారీ కలర్కి తగ్గట్టు కాంబినేషన్స్ హైలైట్గా వేశారండి ప్రింటింగ్ వాళ్ళకి కూడా. Thank you so much. ఇదిగోండి, ఇది మంచి గ్రే కలర్.
స్టాక్ అయితే కొంచెమే ఉంది, ఎవరైనా త్వరపడండి.
ఇదిగో కొత్త కలర్ పీచ్ టైప్ ఉంది. Okay, only 5 colours.
Next design
Next మంచి గ్రీన్ కలర్ అండి, చాలా డిఫరెంట్గా ఉంది. ప్రింట్స్ కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు, డిఫరెంట్గా వేశారు. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, సన్న బుటీ వేశారు, కలర్ షేడ్ వచ్చింది.
చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇది వచ్చి పళ్ళు పార్ట్,
టిష్యూ పళ్ళు.
హైలీగా ఉంది అసలు, చాలా క్లాస్గా డిగ్నిఫైడ్గా ఉంటాయండి. చిన్న చిన్న బార్డర్స్ వచ్చినాయి చక్కగా. Next pink colour, another green border వచ్చి yellow shade, rani pink, orange shade, different shades అండి. చాలా చాలా బాగున్నాయి. అన్నిటికీ వీవింగ్స్ ఉన్నాయి, బుటీస్. కెమెరా క్యాచ్ అవుతుందో లేదో, ప్రతి దానికి డిఫరెంట్ డిఫరెంట్ బుటీస్ ఉన్నాయి. ఎవ్రీ టైం యూనిక్గా అనిపించడం కోసం ఆ కాస్ట్లో ఇవ్వటమే. ఓకే,
Next design.
Wow, సూపర్గా ఉంది కదా బుటీ అయితే, అసలు హైలైట్గా ఉంది. కలంకారీ ప్యాటర్న్ కానీ, ఆ జరీ బుటీ కానీ, ఎలిఫెంట్ ప్యాటర్న్ సూపర్గా ఉంది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు. లాస్ట్ టైం పెట్టినప్పుడు కమెంట్ చేశారు, అసలు ఇలాంటి ప్యాటర్న్స్ ఎక్కడా చూడలేదండి, ఎన్ని చూసామో కలంకారీ ప్రింట్స్ చాలా హైలైట్గా ఉన్నాయని చెప్పారు. ఇట్లా ఓకే, కంపల్సరీ టిక్ మార్క్ చేయండి, అదర్వైజ్ వాయిస్ మెసేజ్ ఇవ్వండి.
వీడియో మొత్తం క్లియర్గా వినండి. మీరు డీటెయిల్స్ కనుక్కునే లోపే శారీ అయిపోతుంది. మళ్ళీ మాకు అందలేదు మేడం, ఎవ్రీ టైం ఇవ్వరని ఫీల్ అవుతారు. ఓకే, ఇది వచ్చి cream colour.
Design.
Next design మంచి పేస్టల్ గ్రీన్ కలర్ అండి. అసలుకి శారీ బుటే డిజైన్కి తగ్గట్టు వేశారు, చాలా చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది thread weaving and zari weaving రెండు వచ్చినాయి హైలైట్గా. వచ్చి కట్ చెంగు, వచ్చి బ్లౌజ్ పార్ట్ అట్లా శారీ, ఇది వచ్చి పళ్ళు part. Okay, sari all over ఇలా వస్తుంది. మంచి పింక్ కలరు, డార్క్ కనకాంబరం కలర్, పిస్తా గ్రీన్ కలర్, బార్డర్ పైన బార్డర్ డబల్ బార్డర్ లాగా వచ్చింది చక్కగా ఈ డిజైన్. వచ్చి గ్రే కలర్, వచ్చి tomato pink shade.
Next design.
Next design. ఒకసారి మీరు ఇందులో ఒకటి అబ్జర్వ్ చేయాలి, సింక్ అయింది ఒక విషయం
ఎలా
చెప్పగలగా?
అంటే బుటా ఇచ్చి ఇది వచ్చేసి
ఎస్, లోటస్ బుటికి లోటస్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు.
వావ్,
క్రియేటర్స్ కదా, ఎంతైనా వాళ్ళ ఐడియాస్ వేరుంటాయి కదా.
అవును
ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు పార్ట్. లోటస్ అంటేనే అసలు ఆ కలర్ కాంబినేషన్కి హైలైట్ అయిపోయింది కదా.
అవును,
శారీస్ మటుకు సూపర్గా ఉన్నాయి, అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
చాలా తక్కువ స్టాక్ అండి ఉంది.
మంచి ఆరెంజ్ షేడ్, వచ్చి ప్యారెట్ గ్రీన్ షేడ్. ఎటైనా ఒకటే కదా, పెద్ద బార్డర్ వచ్చింది, ఆంటీనే కరెక్ట్గా ఇవ్వాలి.
ప్రింటింగ్కి వెళ్ళి వచ్చేటప్పటికి వచ్చేసి 15 డేస్ బ్యాక్ ఇస్తే కానీ ఈరోజు స్టాక్ రాలేదు మేడం. ప్రింటింగ్
ఇది ప్రింటింగ్ పోయిద్దేమో అని డౌట్ వస్తుందేమో కొత్త వాళ్ళకి, మన ఛానల్ అలవాటు ఉన్న వాళ్ళకైతే డౌట్ లేదండి. ప్రింటింగ్ అయితే పోదండి, హీట్ అయ్యి మెషిన్లోకి వెళ్ళి ఐరన్ అయ్యి వస్తుంది, కంప్లీట్ ఫినిషింగ్తో వస్తుంది. మీరు సింగిల్ శారీ వేయించుకోవాలంటే 350 పడుతుంది.
ప్రింటింగ్ కాస్ట్
ప్రింటింగ్ కాస్ట్ ఒకటే, వితౌట్ శారీ.
ఈ శారీయే ఉంటుందండి 400 450 రూపీస్.
శారీ 400 పెట్టాను లాస్ట్ టైం వీడియో, అది వాచ్ చేసినా తెలుస్తుంది.
450 రూపీస్ వచ్చేసి చాలా లో కాస్టే, ఓన్లీ ప్లెయిన్ శారీయే ఉంటుంది. బుటా శారీ విత్ ప్రింట్ అంటే మీరు ఇంకా చూసుకోండి.
తిప్పాలా? కరెక్టే, టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్. మంచి గ్రీన్ షేడ్, కనకాంబరం షేడ్, రాణి పింక్ షేడ్, మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఇచ్చాము, different colours. Okay, simple buti with border.
Okay
Sarees అయితే మెత్తగా ఉంటాయండి. కాటన్లో డిఫరెంట్గా కట్టాలంటే కంపల్సరీ ఇవి కట్టాల్సిందే. ఇవి 20% సిల్క్ మిక్స్ ఉంది కాబట్టి మీకు గంజితో కూడా పనిలేదు. 2-3 టైమ్స్కి లిటిల్ ఐరన్, ఒక్కసారి ఐరన్ చేస్తే చాలు. ఇదిగో ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. వాళ్ళు డిజైనర్ బ్లౌజ్ లాగా వేసేసారండి చక్కగా ప్రింట్. ఇది వచ్చి పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బ్లాక్ ప్రింట్స్ వస్తున్నాయి కానీ అండి అవి 1000 ఎబోనే ఉంటున్నాయి. ఈ టైప్లో రావాలంటే జరీ వీవింగ్స్ మీద. ఇదిగో ఇదైతే క్రాస్ వచ్చి
ఓకే
సింపుల్ ప్యాటర్న్ అండి. సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ ఉంది ఇది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు పార్ట్.
ఓకే
ఓకే, పెద్ద బ్లౌజెస్ ఉంటాయండి, పెద్ద పళ్ళులు వస్తాయి. చీరలు అయితే పెద్ద శారీస్ వస్తాయి, లెంగ్త్ అస్సలు తగ్గదు. ఓకే,
ఓకే.
ఇదొక కలర్, నెక్స్ట్ గ్రీన్ షేడ్.
టెంపుల్కి వెళ్ళాలన్నా
గుచ్చుకుంటాయేమో అని అస్సలు డౌట్ వద్దు, అస్సలు గుచ్చుకో.
ఓకే, చిన్న చిన్న అకేషన్లకు కానీ టెంపుల్కి కానీ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది
ట్రెడిషనల్గా ఉంటాయి చక్కగా.
డిజైన్.
నెక్స్ట్ డిజైన్ అసలు ఈ చందేరి కాటన్లో బ్లాక్ రావటం నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. లాస్ట్ టైం అడిగారు బ్లాక్ ఉండదా మేడం, బ్లాక్ ఉండదా అని. బ్లాక్ మీద చక్కగా thread weaving, gold colour weaving స్మూత్గా ఉన్నాయండి. వీవింగ్స్ వచ్చినా కానీ చాలా చాలా స్మూత్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇదేమో గోల్డ్ వీవింగ్ బుట్టి, ఇదేమో థ్రెడ్ వీవింగ్ బుట్టి. డిజైన్ కూడా ఎంత నైస్గా ఉందో కదా.
ఎస్.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, వచ్చి పళ్ళు పార్ట్, రిచ్ పళ్ళు.
వీటికి షిప్పింగ్ ఎట్లాను?
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను.
ఒక శారీ అయినా 2 శారీస్ అయినా free shipping.
యాక్చువల్గా సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. యాక్చువల్గా నాకు shipping పడుతుంది బాగానే, బట్ ఇచ్చేస్తున్న ఫెస్టివల్ టైం కదా.
Okay
ఇదిగోండి, ఇది సేమ్ ప్రింట్ బట్ బార్డర్స్ లైట్గా డిఫరెన్స్ ఉంటాయి. సో నేను ప్లే చేస్తున్నాను. ఓకే, బార్డర్ మీరు టిక్ చేయండి. ఇన్ కేస్ అది లేకపోతే వేరే బార్డర్ ప్రిఫర్ చేయడానికి ట్రై చేయండి. ఇది వచ్చి Antique border.
okay.
ఈ బుటీస్ బార్డర్స్ లైట్ డిఫరెన్స్. ఇది వచ్చి గోల్డ్ కలర్, వచ్చి antique colour.
Okay.
Okay, next design మంచి బర్డ్స్ ప్యాటర్న్ అండి. బార్డర్ కలర్ కూడా పట్టు చీరలకు ఇచ్చినట్టు చక్కగా దిట్ట వేరే కలర్ ఇచ్చారు, జరీ బూట. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకే, వచ్చి బేబీ పింక్ కలర్ అండి.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చి సిల్వర్ బుటీ వస్తుంది, సేమ్ డిజైన్.
వావ్,
వచ్చి స్కై బ్లూ షేడ్, టమాటా పింక్, వచ్చి గ్రీన్ షేడ్, వచ్చి మంచి గంధం షేడ్, గోల్డ్ కలర్కి జరీ వీవింగ్. శారీ ఆల్ ఓవర్ బుటీస్ క్యాచ్ అవుతున్నాయి కదా.
ఫుల్గా.
మంచి హల్దీ ఎల్లో, పీచ్ షేడ్, శనగపిండి కలర్కి డబల్ బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి స్కై బ్లూ షేడ్, ఇది light half white, parrot green colour, grey colour, yellow. Okay,
Okay,
cream colour open చేస్తున్నానండి. లైట్ షేడ్స్ కూడా ఇవి చాలా క్లాసీగా ఉంటాయి కదా. ఆ ప్రింట్స్ చూడండి ఎలా ఉన్నాయో అసలుకి, చక్కగా ఫెస్టివల్ మూడ్. ఏంటిది థీమ్ ఏంటి? పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురా,
ఎస్.
బాగుంది కదా, చాలా చాలా బాగుంది. బార్డర్స్ కూడా థ్రెడ్ వీవింగ్. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్. పెద్ద బ్లౌజ్ వస్తుందండి, స్టిచ్ చేయించుకోవచ్చు, చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ కలర్ వచ్చి షేడ్ పడుతుంది, శారీ కలర్ ఇది. ఓకేనా?
ఓకే,
వచ్చి green colour, tomato pink colour, కనకాంబరం షేడ్ అండి. వచ్చి గ్రే షేడ్, వచ్చి పింక్ షేడ్, ఆరెంజ్, మంచి ఆరెంజ్, వచ్చి sky blue shade, green colour, open pink colour, బుటీ మార్పు ఉంది అంతే జస్ట్.
మంచి ఆరెంజ్.
ఇది వచ్చి మంచి pink shade, silver border. Okay,
Okay,
ఇది వచ్చి సన్న బుటీ వచ్చింది, గోల్డ్ బుటీ. చక్కగా లోటస్ ప్రింట్ కూడా చాలా హైలైట్గా ఉంది కదా, విత్ క్రీపర్స్ బార్డర్. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి, ఎంత చక్కగా వేశారో చూడండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్.
ఓకే,
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Wow, good look.
Different colour, lemon yellow shade వచ్చి dark Rama green shade, baby pink, baby pink కాదు, ఉల్లిపొడి shade, cream colour, peach colour, sky blue shade,
Okay
silver buti and silver border. One more highlight Kalamkari pattern అండి. ఇది సూపర్గా ఉంది కదా. ఇది వచ్చి పళ్ళు పార్ట్,
ఓకే
ఇది వచ్చి blouse part.
okay
Sari all over ఇలా వస్తుంది. అన్నీ సూపర్ అంటున్నాం అనుకోవద్దు, అన్నీ బాగున్నాయి <laughs> సో చెప్తున్నాం. ఇది జరీ వీవింగ్ ఎక్కువ వచ్చిందండి. ఇది సింపుల్ బుటీతో వచ్చింది, థ్రెడ్ వీవింగ్. కలర్ కాంబినేషన్స్ హైలైట్గా ఉన్నాయండి. ముందు wine colour, green with wine. Okay,
okay.
హైలైట్గా ఉంది కదా. ఇది కూడా కలంకారీ ప్యాటర్నే. ఇదన్నీ థ్రెడ్ వీవింగ్ కాబట్టి కొంచెం లిటిల్ బిట్ వెయిట్ ఉంటాయండి, మరీ వెయిట్ ఏం కదా అట్లా అని ఎక్కడ ఒక చీర కొంచెం
ఈరోజు 25,000 రూపాయల శారీ కూడా కిలో కిలో ఉంటుంది.
వెయిట్ వచ్చేస్తుంది, అది వాస్తవం.
మరి అది ఇవి వాటి మీద పోల్చుకుంటే చాలా తక్కువ.
కడీ జార్జెట్స్ అని అవన్నీ ఇవన్నీ ఫుల్ వెయిట్ ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
అయినా చాలా లైట్ వెయిటే.
ఇంత హెవీగా ఉన్నప్పుడు ఆ మాత్రం అనేది కామన్. ఓకే, అది మనం లెక్కేసుకోవాలి.
ఓకే
ఇది వచ్చి గ్రీన్, ఇది చాలా light weight.
Okay, బాగుంది.
Only 5 colours available. Okay, that's it for today friends. ఇది కూడా హైలైట్ కలెక్షన్, ఎవరు మిస్ అవ్వద్దు. ఫస్ట్ పెట్టిన వాళ్ళకే వస్తాయి. Why? Because every saree single piece ఉంది. Okay, bye bye.